అందరికీ నమస్కారం. మేము ఇప్పుడు కొన్ని తెలుగు మొదటి విషయాలు చెప్పబోతున్నాము.
మొదట తెలుగు మాట్లాడిన వారు శాతవాహనులు.
మొదటి విశ్వవిద్యాలయం ఉస్మానియా పంతొమ్మిది వందల పద్దెనిమిది.
మొదట తెలుగు సినిమా భీష్మ ప్రతిజ్ఞ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి.
మొదట తెలుగు ప్రధాని పివి నరసింహారావు గారు.
మొదటి తెలుగు రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి గారు.
మొదటి దినపత్రిక కృష్ణా పత్రిక పంతొమ్మిది వందల రెండు.
మొదట భారతరత్న పొందినవారు పివి నరసింహారావు గారు.
మొదటి తెలుగు హీరో తెలుగు సినిమా హీరో రఘుపతి సూర్యప్రకాష్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి.
మొదటి తెలుగు ముఖ్యమంత్రి శ్రీ టంగుటూరి పం ప్రకాశం పంతులు గారు.
మొదటి పాఠశాల ఆంగ్లో ఇండియన్ హై స్కూల్ పద్దెనిమిది వందల నలభై ఏడు విశాఖపట్నం.
మొదటి క కళాశాల ప్రభుత్వ కాలేజీ రాజమండ్రి పద్దెనిమిది వందల యాభై మూడు. మొదటి తెలుగు కవి నన్నయ్య.